తీన్మార్ మల్లన్న గెలుపు కోసం కృషి చేయాలి. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గెలుపు కోసం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కృషి చేయాలని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డిలు అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా నేడు నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో నల్గొండ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశాల మేరకు తీన్మార్ మల్లన్నను గెలిపించుకునే బాధ్యత మనదేనని అన్నారు. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఓటున్న ప్రతి గ్రాడ్యుయేట్ వద్దకు వెళ్లి మన అభ్యర్థికి ఓటు వేసే విధంగా చూడాలని అన్నారు. ఈ నెల 27న జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నని మొదటి ప్రాధాన్యత ఓటుని గెలిపించుకునే విధంగా కృషి చేయాలని అన్నారు. నల్గొండ పట్టణంతో పాటు నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో ప్రతి బూత్లో ప్రచారం చేపట్టాలని అన్నారు. గ్రాడ్యుయేట్ ఓటర్లంతా ప్రశ్నించే గొంతు తీన్మార్ మల్లన్నను గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో municipal vice chairman Abbagoni Ramesh Goud, MPP Manimidda Suman, Kanagal ZPTC Chitla Venkatesham, Nalgonda market committee chairman Jukuri Ramesh, PSC chairman Alakuntla Nagaratnam Raju, Congress party minority నాయకులు doctor AA Khan, market committee vice chairman Julakanti Venkatareddy, Teenmar Mallanna team incharge Koppu Praveen, పలువురు కౌన్సిలర్లు, మహిళా కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి దుబ్బ రూప, అశోక్ సుందర్, సూరెడ్డి సరస్వతి, నాగమణి రెడ్డి, లలిత, మాజీ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు తదితరులు ఉన్నారు.